శివమహాపురాణంలో బ్రహ్మాది దేవతలతో చెప్పుకున్నాడు నందీశ్వరుడు అన్నాడు శంకర నీ అనుగ్రహం వర్ణనాతీతం దానికి హద్దు లేదు మా తండ్రి తపస్సు చేసి అడిగాడని నీతో సమానమైన రూపాన్ని నాకు ఇచ్చి కానీ నాకొద్దు నువ్వు అనుగ్రహించిన మిగిలినవి స్వీకరిస్తాను కానీ నువ్వు ఎలా ఉంటావో అలాగే నా ముఖం ఉంటే నాకు నీకు భేదం చెప్పడం కష్టం కావచ్చు నన్ను శివుడు అనుకోవచ్చు నాకు అంత ఆశ లేదు ఇది మీ హద్దు లేని అనుగ్రహం అందుకే నాకు వానర ముఖాన్ని కటాక్షించమని అడిగాడు ఆ పిల్లవాడు యొక్క వినయ విధేయతలు చూసి సంతోషించినటువంటి శంకరుడు నువ్వు ఎప్పుడు అలా కనపడాలనుకుంటే అప్పుడు నీ ముఖము వానరముఖంగా కనపడుతుంది కోతి ముఖంలా కనపడుతుంది అని అనుగ్రహించాడు అందుకే వానర దర్శనమిస్తూ దర్శనమిస్తుంటారు నందీశ్వరుడు అటువంటి మహానుభావుడై అంత వినయంతో